మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా Nandikonda municipality chairman, vice chairman పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని సోమవారం కలెక్టరేట్ లో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో కౌన్సిలర్లు జిల్లా కలెక్టర్ Dasari Harichandana కు తీర్మాన కాపీని అందజేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్లు మాట్లాడుతూ telangana మున్సిపాలిటీల చట్టం 2019లోని సెక్షన్ -37 ప్రకారం గత జనవరిలో కలెక్టర్ కు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని నోటీసులు ఇచ్చినా కోర్టు స్టే ఇవ్వడం వల్ల ఆగాల్సి వచ్చిందని అన్నారు. ఇప్పుడు Nandikonda municipality chairman, vice chairman తప్ప మిగతా 9 మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టాలని కలెక్టర్ కి, అధికారులకు తీర్మానం ఇచ్చామన్నారు. కలెక్టర్ స్పందించి వెంటనే అవిశ్వాసం త్వరగా పెడతామని హామీ ఇచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో Nandikonda కౌన్సిలర్లు తిరుమలకొండ మోహన్ రావు, ఈర్ల రామకృష్ణ, నిమ్మల ఇందిరా, జి అన్నపూర్ణ, శిరీష, నందిని, మంగ్తా నాయక్, మోహన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.